అనారోగ్యంతో బాధపడే వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఒక ఆపన్న హస్తమని, పేదలకు నాణ్యమైన వైద్యం అందించడమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని కందుల వసంతలక్ష్మి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో గతంలో అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స తీసుకుని కోలుకున్న 9 మందికి రూ. 3,70,750 విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సతీమణి శ్రీమతి వసంతలక్ష్మి స్వయంగా వారి ఇళ్ల వద్దకే వెళ్లి లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడే వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఒక ఆపన్న హస్తమని, పేదలకు నాణ్యమైన వైద్యం అందించడమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ప్రస్తుతం పట్టణాల్లోని కార్పొరేట్ హాస్పిటల్స్లో పేదవారు నాణ్యమైన వైద్యం పొందవచ్చునని, వారికైన ఖర్చును ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందజేస్తున్నామన్నారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అనేక మంది పేద ప్రజలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి అండగా నిలవాలన్నదే చంద్ర కూటమి ప్రభుత్వ ధ్యేయమన్నారు. పేద ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందిస్తుందన్నారు. ప్రభుత్వం చేసిన మంచిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు.